జేజినాయన గారు స్వయముగా తయారు చేసిన విగ్రహం ఇది. ఈ మూర్తినే గురుమూర్తిగా భావించి ఆరాధించారు. తనకు గురువు లేకుండా తను మరొకరికి గురువుగా మారి బదరికాశ్రమములో మహాయోగులు, మునులు, మహాపురుషులు, వీరయోగి, రామయోగి, నాగయ్య, చిదంబర స్వామి మొదలగు మునులు భోగ వసంతరాయలు వచ్చే కాలమందు పుట్టే కార్యాలు. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈరోజు మనం ఈ వీడియోను శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పౌత్రి అనగా స్వామివారి మనవరాలు అయిన శ్రీ ఈశ్వరీ మహాదేవి తెలిపిన కాలజ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీ ఈశ్వరీదేవి భక్తులందరితో కలిసి మైదుకూరు గ్రామం చేరుకుంది. ఆమె రాక తెలిసి గ్రామస్తులందరూ మహానందంతో ఎదురు వెళ్లారు. అమ్మా సాధుజన చింతామణి, ఈ రోజు ఇక్కడే ఉండి మమ్ములను పావనులను చెయ్యండి. రేపు మీరు సిరువెళ్ల పోవచ్చును. మా అభ్యర్థనను మన్నించండి అంటూ వేడుకొన్నారు. అప్పుడు ఈశ్వరీ మహాదేవి, మీ కోర్కెను నిరాకరించను గాని ముందుగా అల్లాడుపల్లెకు చేరుకొని శ్రీ వీరభద్ర స్వామిని కొలుచుకోవాలి. ఆ తరువాత మీ గ్రామమునకు వస్తాను. ప్రస్తుతము నన్ను పోనివ్వండి అంటూ చెప్పి మధ్యాహ్నానికి అల్లాడుపల్లె చేరుకున్నారు. అల్లాడుపల్లెకు ఒక ప్రత్యేకత ఉన్నది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అక్కడే తన జీవితాన్ని ప్రారంభించారు. అందరూ స్వామి గుడి వద్దకు వచ్చి వీరభద్ర స్వామి దగ్గర నిలబడ్డారు. ఈశ్వరీదేవి జేజినాయన గురించి తెలియజేసింది. నాయనలారా, జేజినాయన గారు స్వయముగా తయారు చేసిన విగ్రహం ఇది. ఈ మూర్తినే గురుమూర్తిగా భావించి ఆరాధించారు. తనకు గురువు లేకుండా తను మరొకరికి గురువుగా మారటం హాస్యాస్పదమని భావించి ఈ విధంగా చేశారు అని చెప్పి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి అందరూ తీర్థప్రసాదాలు స్వీకరించారు. శ్రీ ఈశ్వరీదేవి అందరినీ కూర్చుండమని చెప్పింది. ఈ కాలజ్ఞానం వినటం వలన, పూజించటం వలన అకాల మృత్యు భయాలుండవు. ముందు రాబోవు యోగిని శక్తుల వలన నష్టములుండవు, పుణ్యలోకములు కలుగును అని ఆమె కాలజ్ఞానం చదువుట ప్రారంభించింది. ఈ పత్రిక రక్తాక్షి నామ సంవత్సర ఆశ్వయుజ దశమి నాడు పుట్టింది. బదరికాశ్రమములో మహాయోగులు, మునులు, మహాపురుషులు, వీరయోగి, రామయోగి, నాగయ్య, చిదంబర స్వామి మొదలగు మునులు చెప్పినారు. మహానంది శ్రీశైలం పర్వతం మీద తపస్సు చేసి 33 కోట్ల దేవతలు చేతను మహామునుల చేతను వరములు పొంది సిద్ధప్ప, అక్కనాగమ్మ, కనక దుర్గాంబ మొదలైన వారు ఆశ్వయుజ దశమి నాడు నందికొండకు ప్రవేశించారు. ఇంకా కొంతకాలానికి భూమిని పరిపాలన చేయటానికి వస్తారు. మానవులు పాపకార్యములకు జడియకుండా ఉన్నారు. ఇంకా విచిత్రములు కలుగుతాయి. క్రోధినామ సంవత్సరము మొదలుకొని ఉత్పాతములు కలుగుతాయి. ఢిల్లీ వారు తరలి ఆనగొందకు వచ్చేరు. ఎర్రవాణిని ఏనుగుల చేత త్రొక్కించేరు. ఆకాశమందు వాక్కు వాక్కు అని ధ్వని కలిగేను. ఆకాశంలో 4 చుక్కలు ఎర్రగాను ఒకటి ఎక్కువ ప్రకాశముగా కనిపించును. ముగ్గురు మూర్ఖులు వచ్చేరు. బ్రహ్మం పలికేను, వీరబ్రహ్మం అప్పుడు వచ్చేరు. 8 మూరల కత్తి వచ్చును.
పాపాత్ముల బట్టి కోసేరు. ఇంకా ఒకనాడు ఆకాశ శక్తి పుట్టేను. తల్లి ముఖము బిడ్డ, బిడ్డ ముఖము తల్లి చూడకుండా అయ్యేరు. ఈశాన్య భాగమున విషగాలి పుట్టేను. విప్రులు మూర్ఖులైపోయేరు. అప్పుడు శివుని కంట మినుగురులు రాలేను. పార్వతీ నయనాల నీళ్లు కారును. పల్లెలు పట్నాలు రక్తవర్షము కురిసేను. వీరభోగ వసంతరాయలు వచ్చే కాలమందు పుట్టే కార్యాలు. అమావాస్య నాడు చంద్రోదయమగును. పుష్పముల వాన కురిసేను. అదిగాక స్త్రీలు నదులలో జోలలు పాడేరు. భూమి నిరామయంగా ఉండే కాలంలో తండ్రి బిడ్డలకు, అన్న చెల్లెళ్లకు, అత్త అల్లుళ్లకు శ్మశాన భూములందు లగ్నములు చేసేరు. ముండలు ముత్తైదువులయ్యేరు. దక్షిణ దేశము నుండి ఒక వైష్ణవుడు పుట్టి వచ్చును. విజయనగరం విస్తరించేను. బనగానపల్లె మహాపట్నమవును. ప్రజలు ఆకురాలినట్లు రాలి పడెదరు. భూమి మీద చెడ్డవారి సంపాదన శ్రీశైలం చేరేను. నరులు తర్కాలు చేసుకొనేరు. పంచముఖ బ్రహ్మ అప్పుడు వచ్చును. ముగ్గురు నరులు గండకత్తరు ప్రయాణములు చేయవలసి వచ్చును. పరబ్రహ్మ వంశములందు ఏకోపాసన పట్టవలసి వచ్చును. చూచినవారు చూచినట్లు, విన్నవారు విన్నట్లు స్త్రీలు బాలురు పురుషులతో సహా లేచి వత్తురు. పంచశక్తులు వచ్చును, అప్పలించి మింగును. అష్టాదశ వర్ణాల వారు ఒకచోట నీళ్లు తాగేరు. నాలుగు జాతులు ఒకటిగా ఉందురు. పుణ్యపురుషులు గురువుల చెంత చేరెదరు. వారికి యమబాధలుండవు. దోషకారులకు అపోహలు తోచును. అమ్మలక్కలకు అంత వింతలై ఉండును. కాషాయములు ధరించిన వారు, వజ్రాల పాదుకలు తొడిగిన వారు, ఆ పుణ్యపురుషుడు 108 సంవత్సరములు రాజ్యము చేయును. వారి సంప్రదాయము వారు 1000 ఏళ్లు రాజ్యము చేయుదురు. ఇందుకు సందేహము లేదు. పూర్వము నడిచిన యోగ ఫలాలు సమసిపోయేను. ఈ మహాభవిష్యత్తు ఎవరైనా ఎగతాళి చేసినా వారికి కీడు జరిగేను. వారల జూతురు, జుట్టుపట్టి కోసేరు, అట్టహాసము చేసేరు. అప్పుడు వీరబ్రహ్మము వచ్చును. మూర్ఖుల ముక్కులు గోతురు, ముప్పు తిప్పలు పెట్టెదరు. కొంకి నక్క వచ్చేను, వచ్చి మానవుల మెక్కేని. బండి మీద కోడి వచ్చేను. దాని రెక్కల విసురుకు లక్ష జనం చచ్చేరు. దాని కూతకు అనేక లక్షల జనం మ్రగ్గేరు. ఇంకనైనా బ్రహ్మజ్ఞానం తెలుసుకుని ఉండేది. ఈ సౌజన్య పత్రికను పూజించి గౌరవించేది. ఈ సౌజన్య పత్రికను విడిగా వ్రాసి జనులకు పంచేది. శుక్రవారం నాడు సముద్ర స్నానం చేసి సముద్ర తీరమందు మహాశక్తిని ఆవాహన చేసుకొని ఆ శక్తిని దర్శనం చేసుకొని మరలా వచ్చి ఒక విభూది పండును ఒక కలశం పెట్టి గుండము తవ్వుకొని ఆ పత్రికని అక్కడ పెట్టి పూజలు చేస్తూ ఉండేది. సమయమును బట్టి 3 కాలాలలో పూజలు చేస్తుండేది. ఎవరు పూజలు చేస్తారో వారిని రక్షించేము. ధర్మము చేసిన వారు, ఒకరినొకరు దూషించని వారు, ఒకరి సొమ్ముకు కోరని వారు పుణ్యపురుషులై ఉందురు. ఇందుకు సందేహము లేదు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని పూజించు వారికి ఎటువంటి దుష్టశక్తులు అంటవు. ద్వాదశాక్షరి జపము చేసిన వారికి ముందు రాబోవు శక్తుల వలన ప్రమాదములుండవు.